జెమినీ టీవీలో 2008లో ప్రసారమైన తెలుగు డైలీ సీరియల్ mogalirekulu చక్రవాకం తర్వాత అత్యంత ప్రేక్షకాదరణ అలానే ఎక్కువ కాలం ప్రసారమయ్యే ఈ mogalirekulu సీరియల్. ఇందులో నటించిన నటీనటులందరూ తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. అయితే mogalirekulu సీరియల్లో నటించిన దయ అలియాస్ పవిత్రనాథ్ మృతి పట్ల బుల్లితెర ఇండస్ట్రీ అంతా షాకుకు గురైంది. ఒకప్పుడు తన నటనతో తెలుగు రాష్ట్రాల ప్రేక్షకుల్లో దగ్గరైన పవిత్రనాథ్ ఇలా అకస్మాత్తుగా మరణించడం విషయాన్ని తెలుసుకోవడంతో నటీనటులు సన్నిహితులందరూ జీర్ణించుకోలేకపోతున్నారు. అసలు దయా మరణానికి కారణాన్ని ఏంటి అంటూ ఆరా తీస్తున్నారు. అయితే ఒకప్పుడు ఇండస్ట్రీలో బిజీ ఆర్టిస్ట్గా ఉన్న ఆయన గత కొన్ని సంవత్సరాలుగా కనిపించడం లేదు. తన భార్య శశిరేఖ గొడవల కారణంగా మళ్ళీ సోషల్ మీడియాలో వైరల్ అయ్యారు. చక్రవాకం, mogalirekulu వంటి సీరియల్స్ ద్వారా అతనికి మంచి గుర్తింపు వచ్చింది. అయితే ఆ తర్వాత పలు సీరియల్స్లో కనిపించారు. చివరిసారిగా చనిపోయే ముందు అతను కృష్ణ తులసి అనే సీరియల్లో నెగిటివ్ రోల్ని పోషించారు. అయితే mogalirekulu యాక్టర్ పవిత్రనాథ్ కార్తికేయ ఎలా మరణించారు అంటూ తన ఫ్యాన్స్ అందరూ సోషల్ మీడియాలో ఆరా తీస్తున్నారు. గతంలో పవిత్రనాథ్కి గుండెపోటు వచ్చింది. ఊపిరి తీసుకోవడంలో ప్రాబ్లం రావడంతో ఆరోగ్యం పూర్తిగా క్షీణించడంతో తన రిలేటివ్స్ అందరూ హాస్పిటల్లో జాయిన్ చేశారు. గుండె ఫెయిల్ అవడంతో పవిత్రనాథ్ మరణించారు. పవిత్రనాథ్ లాంటి యాక్టర్ని కోల్పోవడంతో తెలుగు ఇండస్ట్రీ చాలా బాధాకరంగా ఉన్నారు. మన ఛానల్ ద్వారా కూడా తన ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుందాం.